చంద్రబాబు నాయుడు గారికి సింగపూర్ మంత్రి టాన్సీ లెంగ్ గారు అయితే భారీ షాక్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు సింగపూర్లో పర్యటిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు సింగపూర్లో పర్యటిస్తున్న క్రమంలో నిన్న టాన్సీ లెంగ్ గారిని కలవడం జరిగింది. ఆ టాన్సీ లెంగ్ గారిని చంద్రబాబు నాయుడు గారు ఏం అడిగారంటే, 2014 నుంచి 19 వరకు మన రెండు ప్రభుత్వాలు అమరావతిని డెవలప్ చేయాలని ఇద్దరం భాగస్వామ్యమే డెవలప్ చేయాలని అప్పుడు ఒప్పందాలు చేసుకున్నాం కదా, మళ్ళీ అవి పునరుద్ధరిద్దాం అని చెప్పి సింగపూర్ ప్రభుత్వం దగ్గర చంద్రబాబు నాయుడు గారు నిన్న మాట్లాడటం జరిగితే, సింగపూర్కు చెందినటువంటి టాన్సీ లెంగ్ గారు మంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి అక్కడే నో చెప్పేశారు. మా ప్రభుత్వం మీ అమరావతితో కలిసి పనిచేయడానికి ఆసక్తిగా లేదు, మేము పనిచేయము ఐదు అని చెప్పి నిన్న సింగపూర్ వాణిజ్య శాఖ మంత్రి, పెట్టుబడుల శాఖ మంత్రి టాన్సీ లెంగ్ గారు చంద్రబాబు నాయుడు గారికి చెప్పి తర్వాత ఆయన ఫేస్బుక్లో కూడా పోస్ట్ పెట్టడం జరిగింది అఫీషియల్గా. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారికి ఆయన చెప్పింది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో అత్యంత అభివృద్ధి చెందుతున్న రాష్ట్రంగా ఇప్పుడు ముందుకెళ్తా ఉంది. ఈ రాష్ట్రంలో మా దేశం తరపున ఎవరైనా పెట్టుబడులు పెట్టాలన్నా కూడా మేము సహాయ సహకారాలు అందిస్తాం. పూర్తిగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో వివిధ ప్రణాళికలు ఏమైనా ఉంటే మేము చెప్పదలుచుకుంటాం, మేము ఖచ్చితంగా పెట్టుబడులు పెట్టించేదానికి ఆసక్తిగా మేము చూపిస్తాం, అంతేగాని మా ప్రభుత్వం మీతో కలిసి అయితే అక్కడ పనిచేయదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి అక్కడ వాణిజ్య పెట్టుబడుల శాఖ మంత్రి గారు అయితే తేల్చి చెప్పేయడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య ఏ దేశానికి వెళ్ళినా కూడా పూర్తి స్థాయిలో ఒక్క రూపాయి పెట్టుబడులు తేలేకపోతున్నారు. ఇదేంటి మరి? చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ CEO of AP కదా, బ్రాండ్ ఆఫ్ ఏపీ కదా, ఎక్కడికి వెళ్ళినా నారా లోకేష్ గారు అదే ఊదర కొడతారు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు అదే ఊదర కొడతారు, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు ఇది నేనే అది నేనే అది నేనే అని చెప్పుకుంటూ ఉంటారు. చివరాఖరికి దావోస్ వెళ్ళి ఒక్క రూపాయి పెట్టుబడి తేలేకపోయారు, ఒక్క ఎంఓయూ చేసుకుని రాలేకపోయారు. మొన్న 2025 జనవరిలో దావోస్ పర్యటనకి చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు వెళ్ళి ఒక్క రూపాయి తేలేకపోయారు. ఏమన్నంటే ఇండియాకి వచ్చి అదొక మిత్, అక్కడికి వెళ్తే ఏదో పెట్టుబడులు వచ్చేస్తాయి ఐదు అని అనుకుంటారు, కానీ అంతేం లేదు ఐదు అని చెప్తారు. ఇప్పుడు సింగపూర్ పర్యటనకి వెళ్ళారు. ఏం చేయడానికి వెళ్ళారంటే అమరావతిలో మళ్ళీ భాగస్వామ్యం కావాలి అని చెప్పి వాళ్ళని అడగటానికి వెళ్ళాడు. ఇక్కడ అమరావతిలో ఆల్రెడీ వాళ్ళని అడగటానికి ముందే నరేంద్ర మోడీ గారిని పిలిపించి శంకుస్థాపన చేశారు కదా, ఏదైతే సెక్రటేరియట్, అసెంబ్లీ, అదేదో డైమండ్ షేపులు ఇంకొకటి, ఈ భవనాలన్నీ శంకుస్థాపన చేశారు కదా. 70,000 కోట్ల రూపాయల వర్కులు జరుగుతున్నాయి కదా, వాళ్ళు ఇచ్చిన ప్లానే కదా. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వాళ్ళు భాగస్వామ్యం దేనికి ఇక్కడ? వాళ్ళు ఇక్కడ భాగస్వామ్యం దేనికి? మీరు వర్కులు ప్రారంభించి మళ్ళీ వాళ్ళని తీసుకురావాల్సిన అవసరం ఏంటి? అంటే ప్రపంచంలో సింగపూర్ తప్పితే వీళ్ళకి ఇంకొక దేశం కనపట్ల వీళ్ళు అడగటానికి. ఆల్రెడీ సింగపూర్ తరపున చంద్రబాబు నాయుడు గారికి ఒక అత్యంత బాగా మిత్రుడు ఈశ్వరన్ అనే ఆయన అరెస్ట్ అయ్యి అవినీతి కేసులో జైల్లో ఉన్నాడు. నాడు చంద్రబాబు నాయుడు గారికి ఈశ్వరన్ గారికి పూర్తి స్థాయిలో ఒప్పందాలు ఆయనే, ఆయన వచ్చి సింగపూర్ గ్రాఫిక్ డిజైనింగ్ ఆయనే, పూర్తి స్థాయిలో సింగపూర్ తరపున ఏదైతే ఆయనే పూర్తిగా పెట్టుబడులు తెప్పిస్తాము, సింగపూర్ నుంచి అమరావతికి, అమరావతి స్టార్టప్ కంపెనీలు అన్ని పరిగెత్తించేలా చేస్తాను, అసలు బ్రాండ్ ఏపీని ప్రమోట్ చేసేస్తాము, సింగపూర్లా చేసేస్తాము అమరావతిని అని పెద్ద ఎత్తున ఆయన కూడా ప్రచారం చేశాడు. ఫైనల్గా ఆయన జైల్లో పోయి కూర్చున్నాడు. మళ్ళీ ఇప్పుడు ఉన్నటువంటి మంత్రి ఏమో నేను నా వల్ల కాదండి, మా ప్రభుత్వం చేయదా ఇది అని చెప్పారు. అంటే ఇక్కడ వ్యక్తుల మధ్య ఒప్పందమా లేకపోతే ప్రభుత్వాల మధ్య ఒప్పందమా? నాడు ప్రభుత్వం మళ్ళీ ఈరోజు ఎందుకు రాలేకపోతుంది? ఇక్కడ ఈశ్వరన్ గారిని మనం చంద్రబాబు నాయుడు గారితో పూర్తిగా వాళ్ళిద్దరి మధ్య స్నేహాన్ని మనం ఇక్కడ మాట్లాడాలా? మిగిలిన ఇంకో మంత్రి ఎందుకు రాలేకపోతున్నాడు? దీని మీద మనం ఖచ్చితంగా డిబేట్ చేయొచ్చు. ప్రభుత్వానికి ప్రభుత్వం మధ్య ఒప్పందాలు అనేవి ఎంతవరకు అనేది సజావుగా నాడు జరిగినాయి. ఇప్పుడు ఈ మంత్రి ఏదైతే గతంలో ఈశ్వరన్ గారు సస్పెండ్ అయిపోయారు, ఆయన జైల్లో ఉన్నారు. ఇప్పుడు ఆ మంత్రి తరపున నాడు ఒప్పందాలు జరిగినాయి. ఏంటి మరి దీని మధ్య ఏదైనా లోపాయి గారి ఒప్పందాలు ఉన్నాయా?